వాళ్ళందరూ లేచి నిలబడుకుందాం ఒక నిమిషం. ఈ రాత్రి ఈ రక్షణ సువార్త ఆశీర్వాద సభను దేవాది దేవుడు ఈ ప్రాంత ప్రజలతోనూ మనతోనూ ఆయన మాట్లాడినట్లుగా, ఆయన ఆశీర్వాదములను అందరూ పొందినట్లుగా ఒకసారి కళ్ళు మూసుకొని స్తోత్ర, స్తోత్ర, దయాపూర్ణుడానికి స్తోత్ర, కనికరము కలిగిన దేవానికి స్తోత్ర, మా ప్రార్థన ఆలకించువాడానికి స్తోత్ర. అయా ఈ రాత్రి అయా ఈ సభను నియమించుటకు నీ కనికరము చూపించి తండ్రి నువ్వు నడిపించుచున్నందును బట్టి నేను స్తుతిస్తున్నా. అందరితో మీరు మాట్లాడబోతున్నా. నువ్వు మాట్లాడితే చాలు ప్రభు, నువ్వు మాట్లాడితే చాలు ప్రభు, మా జీవితాలు బాగుపడిపోతాయి, మా బ్రతుకులు మారుతాయి, మా స్థితిగతులు సరిచేయబడును ప్రభు. అయ్యా నీ కృపను బట్టి నేను స్తుతిస్తున్నాం, స్తుతిస్తున్నాం, స్తుతిస్తున్నాం. నువ్వుంటే నాకు చాలు, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా, నీవుంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా. నీ మాట చాలయ్యా, శతమా, నీ చూపు చాలయ్యా, అందరూ చెప్తామా? నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా, నీవే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే ఉంటాను యేసయ్యా. బ్రతుకునావ పగిలినా కడలు పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, బ్రతుకునావ పగిలినా కడలు పాలైనను, అలలు ముంచి వేసిన, ఆశలు అణగారినా, నీ మాట చాలయ్యా, నువ్వు చెప్పాలి, నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. పాడదామా? నీ మాట చాలయ్యా, నీ చూపు చాలయ్యా, నీ తోడు చాలయ్యా, నీ నీడ చాలయ్యా. ఉంటే నాకు చాలు యేసయ్యా, నీ వెంటే నేను ఉంటాను యేసయ్యా. ప్రార్థన చేసుకుందాం. ఈ రాత్రికాల సమయంలో దేవాది దేవుడు మనతో మాట్లాడినట్లుగా మధ్యనటువంటి ఏలియా గారు, దైవసేవకులు ఏలియా గారు ప్రార్థన చేస్తారు. ఎలీషా గారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. అయా ఇదిగో తండ్రి, రాత్రికాల సమయంలో నేను స్తుతించడానికి ఘనపరచడానికి ఇంతవరకు మీరు ఇచ్చినటువంటి కృపను బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. శ్రేష్టమైనటువంటి సమయానికి మేము వచ్చి ఉండగా ప్రభు, మీ అభిషేకమును మా మధ్య ఉంచండి, మీ కృప ఉంచండి నాయన.
తండ్రి
నిలువబడుతున్నటువంటి దైవదాసులను మీరు బలపరిచి మీ సన్నిధిలో మీ శక్తితో నింపి నీ మాటని దాసుని నోట ఉంచి ఒక్కొక్కరితో ఏమైతే మాట్లాడినై ఉన్నావో ఈ రాత్రి కాల సమయంలో మీరు మాట్లాడమని ప్రార్థన చేయించున్నాము నాయన.
తండ్రి
మీరు మాట్లాడుచుండగా తండ్రి, అయ్యా మా ఒక్కొక్కరు ఒక్కొక్క రీతిగా ఎలా నడుచుకోవాలో నేర్పించమని మీ సన్నిధిని వేడుకుంటూ ఉన్నాం. దాసుని మీరు బలపరిచి మీ కృపా కనికరములతో నింపమని మీకే స్తోత్రం నీకు వందనాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు నామమున అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరలోకపు తండ్రి, ఆమేన్.
తండ్రి ఆమేన్.
దయచేసి.